దివ్యజనని శ్రీ శారదాదేవి జీవిత విశేషాలను, కొన్ని కొన్ని సంఘటనలను మనం చూస్తున్నాం. అమ్మ యొక్క జన్మతిథి వస్తున్నది డిసెంబర్ 11వ తేదీ. 1918 ఆ సంవత్సరంలో అమ్మ పుట్టినరోజు రోజు జరిగిన ఒక సంఘటన. ఆ రోజు అందరూ కూడా ఉద్బోధనలో ఉన్నారు కలకత్తాలో. అమ్మ ఒక్కొక్కసారి జయరాంబాటిలో ఉండేవారు, కొన్నిసార్లు ఉద్బోధనలో, అంటే కలకత్తాలో ఉండి ఉద్బోధనలో ఉండేవారు. ఆ రోజు అమ్మ జన్మదినం అని చెప్పి చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. అమ్మ శ్రీ శ్రీ రామకృష్ణుల వారి పూజను అంతా పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకున్న తర్వాత ఒక్కొక్కరు వచ్చి మీరు పుష్పాంజలి ఇవ్వండి అని చెప్తున్నారనమాట. ఎవరికి? తనకే పుష్పాంజలి ఇవ్వమంటున్నారు. ఆ రోజు తన పుట్టినరోజు కదా. అమ్మ స్వయంగా ఏమంటున్నారంటే ఈరోజు చాలా విశేష దినం అంటున్నారు తన పుట్టినరోజుని. ఒక్కొక్కరు వచ్చి పువ్వులు ఇస్తున్నారు అమ్మ పాదాల దగ్గర. ఒక బ్రహ్మచారిని పిలిచారనమాట. పిలిచి, చూడు, జైరాంబాటిలో కోయల్పడలో చాలామంది భక్తులు ఉన్నారు, అంటే ఆవిడ యొక్క జన్మస్థానం ఏదైతే ఉందో అక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి నువ్వు మరొకసారి పుష్పాంజలి ఇవ్వు. అలాగే బేలూరు మఠంలో స్వామి శివానందజీ అలాగే మొదలైనటువంటి శిష్యులందరూ ఉన్నారు, శ్రీరామకృష్ణ శిష్యులు. వాళ్ళు ఈరోజు రాలేకపోయారు వేరే కారణాల వల్ల. సో వాళ్ళందరి పేరు మీద కూడా నువ్వు వచ్చి నా పాదాల దగ్గర ఆ పుష్పాలను ఇవ్వని చెప్తున్నారు. అదేవిధంగా ఆయన అలాగే చేశారనమాట. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు శ్రీరామకృష్ణుల యొక్క చిత్రపటాన్ని చూస్తూ అంటున్నారు, నీవు ఈ వీళ్ళందరి భక్తుల యొక్క ఇహకాలాన్ని పరకాలాన్ని అన్నింటినీ చూడండి, ఇహలోకంలో తల పరలోకంలో కూడా నీవే బాధ్యత వహించాలి. నేను అందరికీ తల్లిని, దీనికంటే ఇంక నేనేం చెప్పను అని చెప్పి అమ్మ అంటున్నారనమాట. అది అమ్మ ఆ ప్రార్థన చేసిన విధానం ఎంతో ఆంతరికంగా ఉందని చెప్పి ఆ బ్రహ్మచారి ఎవరైతే విషయాన్ని చెప్పారో ఆయన అంటున్నారు. ఇదొక సంఘటన. అప్పుడు 1914 నుంచి 18 వరకు మొదటి ప్రపంచ సంగ్రామం జరిగింది, యుద్ధం జరిగింది. అవన్నీ కూడా విశేషాలన్నీ కూడా అమ్మకు తెలుస్తూ ఉన్నాయి. యుద్ధం ఆగిపోయింది. 1918లో యుద్ధం ఆగిపోయింది. అమ్మ అడుగుతున్నారనమాట వాళ్ళని, ఏంటి అంత హఠాత్తుగా యుద్ధం ఎలా ఆగిపోయింది, కారణం ఏంటని అడుగుతున్నారు. అడిగితే ఆయన చెప్తున్నారు, ఆ బ్రహ్మచారి చెప్తున్నారు, అమెరికా యొక్క అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో విల్సన్, అతను ఒక 14 షరతులను పెట్టి 14 నియమాలను పెట్టి అందరూ కూడా ఇవి పాటించాలి అని చెప్పి వాళ్ళందరూ చెప్పేసరికి యుద్ధాన్ని ఆపేశారు. అంటే అమ్మ అడుగుతున్నారు, ఏంటి ఆ షరతులు ఏంటి అని అడుగుతున్నారు. అడిగితే ఇతర రాజ్యాలను మనం ఆక్రమణ చేయకూడదు ఒకటి, అలాగే అందరితోనూ సయోధ్యగా సహకారంతో జీవించాలి రెండవది, అలాగే రకరకాల కారణాలు ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారనమాట. అమ్మ అంతా విన్న తర్వాత ఇది కేవలం కంఠస్థం, ముఖస్థం మాత్రమే అంటున్నారు. అంటే అతను చెప్పిన అతను చూస్తున్నాడు, ఏంటి ఇలా అంటున్నారు, కేవలం ఈ మాటలన్నీ కేవలం ముఖస్థం అంటున్నారు. అంటే అతను అయోమయంగా చూస్తుంటే అప్పుడు అమ్మ అంటున్నారు, అవి అంతస్థమైతే అప్పుడు ఆ విషయాలు ఫాలో అవుతారు తప్ప ఈ ఊరికి ఊరికే పై పైనే అని చెప్తున్నారు అమ్మ. మరి రెండవ ప్రపంచ యుద్ధం వచ్చిందా లేదా? మళ్ళీ కొన్నాళ్ళకే రెండవ ప్రపంచ యుద్ధం కూడా వచ్చిందనమాట. అంటే అమ్మ ఆ రోజే చెప్తున్నారు, ఇవన్నీ కూడా కేవలం పై పై మాటలు, లోపల నుంచి రావట్లేదు అని చెప్తున్నారు అమ్మ. ఇదొక సంఘటన. మరొక సంఘటన గంగాసాగర్ దగ్గరగా ఉంటుంది, అక్కడ కలకత్తాకు చాలా దగ్గర కదా, గంగా నది సముద్రంలో కలిసే చోటు అది. దానికి చాలామంది భక్తులు వెళ్తూ ఉండేవారు గంగా స్నానం చేయడానికి. ఈ ఒక బ్రహ్మచారి అడుగుతున్నాడు, నాకు కూడా వెళ్ళాలని ఉంది అంటే, అప్పుడు కొంతమంది అక్కడ ఈ సేవా కార్యక్రమాలు అవి చేయడానికి వెళ్తున్నారనమాట. అక్కడ ఉండే పల్లెటూరులో వాళ్ళకి సేవ చేయడానికి అది రామకృష్ణ మిషన్ నుంచి మన నుంచి వెళ్తున్నారు. కొంతమంది ఏమో తీర్థయాత్రకని వెళ్తూ ఉన్నారు అక్కడికి. సరే ఈయన వెళ్తాను అనేసరికి సరే వెళ్ళమని చెప్పారు. వెళ్ళమని చెప్పిన తర్వాత ఆయన వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత విశేషాలు చెప్తున్నారనమాట. ఏంటంటే అక్కడ మేము వెళ్ళేటప్పటికి మొత్తం కలరా వ్యాధి, గంగా స్నానం అంతా చేశారు. చేసిన తర్వాత కలరా వ్యాధి బాగా ఎక్కువైపోయింది. అందరూ కూడా ఆ అనారోగ్యంతో చాలా కష్టపడుతూ ఉంటే మేము అందరూ కూడా వాళ్ళని సేవించి వచ్చామని చెప్తున్నారనమాట. అప్పుడు అమ్మ చాలా సంతోషించి, ఈ గంగా సాగరంలో స్నానం చేసే పుణ్యఫలం వాళ్ళని సేవించడం ద్వారా మీకు చాలా ఎక్కువయ్యింది అని చెప్పి అమ్మ చెప్తున్నారు. చాలా అభినందించారు వాళ్ళందరినీ కూడా. ఇక తర్వాత సంఘటనలన్నీ కూడా ఈ 1918లో జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా. అప్పుడు రాధు అప్పుడు గర్భవతి అనమాట. ఆ సమయంలో ఎన్నో రకాల కష్టాలను అమ్మ ఎదుర్కొన్నారు ఆ అమ్మాయి వల్ల. ఆ సంఘటనలన్నీ కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ రాధు అసలు శబ్దం భరించలేకపోయేది అనమాట. చిన్న కాకి శబ్దం చేసినా భరించలేకపోయేది. 24 గంటలు పడుకుని ఉండేది. ఇంకా అమ్మ తనకి సుఖంగా పెట్టడానికి, ఎందుకంటే ఆ అమ్మ యొక్క తమ్ముడు, ఈ అమ్మాయి రాధు తండ్రి తన అక్కని పిలిచి చెప్తారనమాట, తన బాధ్యత నువ్వు తీసుకోవాలి అని చెప్పేసి. ఆయన చనిపోతారు కదా. అలా ఈ విధంగా మొత్తం బాధ్యత అంతా కూడా అమ్మ రాధు యొక్క బాధ్యతను తీసుకుంటారు. వివాహమైంది. ఇప్పుడు ఈ గర్భవతి అయిన కాలంలో చాలా రకాలైన అనారోగ్యాలతో ఆవిడ బాధపడుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏమిటంటే అసలు కొంచెం కూడా శబ్దాన్ని భరించలేదు. అమ్మ ఏం చెప్తారంటే, ఉద్బోధనలో చుట్టుపక్కలంతా కూడా బాగా ట్రాఫిక్ అది ఉంటుంది, శబ్దాలు వస్తూ ఉంటాయి కదా, భరించలేకపోతుందని చెప్తే అప్పుడు బేలూరు మఠంలో ఒక చిన్న ఎక్కడైనా ఒక మూల ఒక రూమ్ ఇస్తామని చెప్పి చెప్తారు. అమ్మ వెంటనే అక్కడ వెళ్ళడానికి సిద్ధమవుతారనమాట. సిద్ధమైతే ఇలా అమ్మ వస్తున్నారని కబురు పంపించగానే అక్కడ స్వామీజీలు అందరూ కూడా ఆ ప్రాంతాన్ని అంతా చక్కగా రూమ్ అంతా కూడా క్లీన్ చేసి అంతా అమ్మ వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. సాయంకాలం 3 గంటలు అయ్యేటప్పటికి అమ్మ ఆలోచించారట, అక్కడికి వెళ్ళినప్పటికీ త్వరలోనే స్వామీజీ యొక్క జన్మతిథి వస్తుంది, జనవరిలో అట్లాగా. ఆ సమయంలో భక్తులందరూ వస్తారు. ఈ లోపల ఏమో ఉత్సవాలు అవుతూ ఉంటాయి అక్కడ మఠం కదా. అవన్నీ ఆలోచించారు అమ్మ, ఇవన్నీ మళ్ళీ రాదు, ఒకే మాట అంటుంది మళ్ళీ ఈ శబ్దాలను భరించలేనని, అప్పటికి మళ్ళీ ఎలాగ నేను తీసుకున్నానని చెప్పి అప్పటికప్పుడు ఆవిడ నిర్ణయం మార్చుకొని నివేదిత స్కూల్ ఉంటుంది కదా వాళ్ళకి దగ్గరలోనే అమ్మ ఉండే చోట నివేదిత స్కూల్లో ఒక బోర్డింగ్ విభాగం ఉంటుందన్నమాట. అక్కడ చాలామంది ఈ టీచర్స్ అక్కడైతే ఎవరైతే పనిచేస్తారో నివేదిత స్కూల్ వాళ్ళు ఉంటూ ఉంటారు. అక్కడికి వెళ్తారమ్మ. అక్కడ ఒక చీకటి గదిలో ఒక చిన్న సందులో లోపలికి ఎక్కడో ఉంటుందన్నమాట ఒక రూమ్, ఇంకా అక్కడికి ఏ శబ్దం రాదు, అక్కడికి వెళ్ళిపోతారమ్మ. వీళ్ళందరూ హడావుడిగా ఎదురు చూస్తున్నారు బేలూరు మఠంలో అమ్మ రావట్లేదు, ఏంటి కారణం అంటే ఈ కారణాలు చెప్పి కబురు పంపిస్తారు రావట్లేదని. సరే వెంటనే అక్కడ స్వామి శివానందజీ వాళ్ళందరూ కూడా వెళ్ళి చూసిరా అక్కడ అమ్మ ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి ఒక బ్రహ్మచారిని పంపిస్తారు. పంపించేటప్పుడు చూసేటప్పుడు ఒక చీకటి గదిలో కూర్చొని రాధుని పాపం చూసుకుంటూ ఉంటారు. అప్పుడు అమ్మ చెప్తారనమాట, చూడు నాయనా, ఈ రాధు ఏ నిమిషంలో ఎలా ఉంటుందో తెలియట్లేదు, ఏమవుతుంది అమ్మాయి పరిస్థితి తెలియట్లేదు, ఇక్కడ బేలూరు మఠంలో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ మాత్రం ఇక్కడ బాగానే ఉంది, 2 రోజులు బాగానే ఉంది, కానీ తర్వాత ఏమవుతుందో తెలియదు అని చెప్తారు. ఈయన రోజు వచ్చి బేలూరు మఠం నుంచి అమ్మ దగ్గర వాళ్ళ కబురు పంపిస్తుంటారు. అంటే ఎంత అమ్మ అంటే ఎంత వాళ్ళు శ్రద్ధ చూపించేవారో చూడండి, ప్రతిరోజు పంపిస్తుంటారు ఎట్లా ఉన్నారని చెప్పి. అలా ఒకరోజు అలా వచ్చినప్పుడు కొన్ని రోజుల్లోనే రాధు ఇక్కడ ఉండనని గొడవ చేస్తుంది, జైరాంబాటి వెళ్ళిపోతానంటుంది. ఇప్పుడు జైరాంబాటి వెళ్ళడానికి ఏర్పాటు చేయాలి. ఈ రోజుల్లో అలా కాదు కదా, ఒక కారు వేసుకుని వెళ్ళిపోయాం. అట్లా జైరాంబాటి వెళ్ళాలంటే ఆ ట్రైన్ ఎంతో చిన్న ట్రైన్ ఒకటి ఉండేది, ఏదో ఒకటి వారం రోజులకో ఏదో ఒకటి, ఆ ట్రైన్లో వెళ్ళాల్సి వచ్చేది. అక్కడ నుంచి మళ్ళీ ఎడ్ల బండల్లో తర్వాత గుర్ర బండల్లో చాలా రోజులు ప్రయాణం చేసి వెళ్ళాల్సి వచ్చేది. సరే అమ్మ ఒక్కరే కాదు కదా, అమ్మతో పాటు ఈ రాధు, రాధు తల్లి, తర్వాత ఇంకొక తమ్ముడు పిల్లలు మాకు, నళిని, ఇంకొక భక్తురాలు, ప్లస్ ముగ్గురు ఈ స్వామీజీలు బ్రహ్మచారులు కలిసి ముగ్గురు, ఇంతమంది వాళ్ళు ముందు హౌరా స్టేషన్కి వెళ్తారు గుర్రబండిలో. అక్కడ నుంచి ట్రైన్లో వెళ్తారు. విష్ణుపూర్ అని ఒక ప్లేస్లో ట్రైన్ ఉండేదన్నమాట అప్పుడు. ఆ ట్రైన్లో సెకండ్ క్లాస్ అంటే ఆ రోజుల్లో చాలా గొప్ప. సెకండ్ క్లాస్ ఏమో అమ్మ వాళ్ళకి బుక్ చేస్తారట, మామూలు దాంట్లో ఈ స్వామీజీలు వాళ్ళు వెళ్తారు. అయితే అమ్మ వెళ్ళగానే లోపలికి సెకండ్ క్లాస్లోకి వెళ్ళగానే క్రింద ఒక చాప ఏదో పరుచుకున్నారట. అప్పటికి బాగా ఇది ఉండేది, వాతం ఉండేది అమ్మకి, రిమాటిజం ఉండేది కదా బాగా. మామూలుగా కూర్చోలేకపోయేవారు. క్రింద పైన కూర్చోకుండా క్రింద ఒక చాప ఏదో బరకం వేసుకొని కాళ్ళు రెండు చాపుకొని కింద కూర్చుండిపోయారట ట్రైన్లో. తర్వాత ఈయన వచ్చి పక్క భోగిలో ఉన్నారు కదా, వచ్చి మధ్యలో వచ్చి అమ్మ వాళ్ళకి ఆహారం అదంతా కూడా చూస్తూ ఉండేవారు. ఈ విధంగా వాళ్ళు విష్ణుపూర్ చేరుకున్నారు. విష్ణుపూర్లో భక్తుడు ఓ సురేశ్వర సేన్ అని ఒక ఆయన ఉండేవారు అనమాట. ఎప్పుడైతే అమ్మ వస్తున్నారని తెలియగానే మొత్తం వాళ్ళ ఇల్లు అంతా కూడా చక్కగా వెళ్ళవేయించి అంతా కూడా చాలా శుభ్రంగా పెట్టి అమ్మని అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సరే వీళ్ళందరూ దిగారు. దిగిన తర్వాత అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారనమాట. అక్కడ ఒక 2 రోజులు ఉన్నారు కొంచెం ప్రయాణ బడలకి తీరే వరకు. ఒకరోజు వాళ్ళు బయట కూర్చొని ఉన్నారు, సురేశ్వర సేన్ వాళ్ళ ఇంటి బయట కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉంటే ఒక జ్యోతిష శాస్త్రవేత్త అనమాట, ఆయన జ్యోతిష్కుడు, ఆయన వచ్చారు. అందరూ చెప్పారు ఈయన మంచి జ్యోతిష్యం చెప్తారు అని ఎవరో చెప్పేటప్పటికి వీళ్ళిద్దరూ ఈ మాకు తర్వాత రాదు మేము కూడా చూపించుకుంటాం జ్యోతిష్యం అని చెప్పేసి వచ్చారు. అక్కడికి వస్తే వెంటనే రాధు చేయి చూసిన వెంటనే ఆయన ఏం చెప్పాడంటే, ఈ ప్రసవం చాలా కష్టపడుతుంది ఈ అమ్మాయి, చాలా కష్టప్రసవం అవుతుందని చెప్పారు. అలాగే మాకు వచ్చింది, నాకు కూడా చూడు నాకు కూడా చూడంటే ఆ మాకు ఒక కొడుకుంటాడు ఆల్రెడీ, ఆ అబ్బాయి పేరు నాడా అని ఒక కొడుకుంటాడు. ఆవిడ కూడా గర్భవతి అనమాట మాకు కూడా. సరే ఇప్పుడు వచ్చి ఆ చూపించుకుంటే ఆయన ఏం చెప్తాడంటే అమ్మాయికి, నీ యొక్క పిల్లలు తర్వాత పుట్టే పిల్లలు ఒకరి మొహం ఒకరు చూడరు. అంటే ఏంటి, రెండో బిడ్డ పుట్టేటప్పుడు మొదటి బిడ్డ చనిపోతాడు, మూడో బిడ్డ పుట్టేటప్పుడు రెండో బిడ్డ చనిపోతాడు. ఈ విధంగా జ్యోతిష్యం చెప్తాడు. చెప్పేసరికి ఆ అమ్మ దగ్గరికి వచ్చి ఇంకొకటే ఏడవడం మొదలు పెడుతుందన్నమాట మాకు. అమ్మ ఏం చేస్తారు పాపం, వచ్చి బయటకు వచ్చి ఆ జ్యోతిష్కుని పిలిచి, ఏంటి నాయన నువ్వు చిన్న కుర్రవాడివి, ఆయన గురువుగారు కలకత్తాలో ఉంటారు, ఆయన కూడా మంచి చాలా మంచి జ్యోతిష్యం చెప్పేవారు అనమాట. ఈ అబ్బాయి చిన్న అబ్బాయి నేర్చుకుంటున్నాడు అప్పుడే, ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పేశాడు. వాళ్ళు ఒకటే ఏడుస్తుంటే అమ్మ వచ్చి, చూడు నాయనా నువ్వేం చేస్తావు, వాళ్ళకి అలా చెప్పకూడదు కదా, వాళ్ళకి ఏమైనా గ్రహదోషాలు ఉంటే కనుక మాకు చెప్తే దానికి ఏమైనా చేయాల్సి ఉంటే మేం చేస్తాము. ఆయన ఏం తిట్టలేదు అబ్బాయిని పాపం. సరే ఇంకేం చేస్తాము ఇప్పుడు, తన యొక్క సంతృప్తి కోసం మేము ఏం చేయాలో చెప్పు, దీనికి అంటే దీని ఉపశమనానికి ఏం చేయాలో చెప్పు అంటే అప్పుడు ఆయన చెప్తారు, 3 సార్లు చండీపాఠం చదవాలి చాలా చక్కగా శుద్ధితో స్నానం అది చేసి, చండీపాఠం అంటే మన ఇది దేవి మహాత్మ్యం ఉంది కదా, అది చదవాలి, లేకపోతే ఎవరైనా చదువుతుంటే వినాలి, ఇవన్నీ చెప్పి కొన్ని కొన్ని కండిషన్స్ చెప్తారన్నమాట. సరే నేను అక్కడికి వెళ్ళగానే నేను చేయిస్తాను, జయరాంబాటి వెళ్ళగానే అని చెప్పి మాకుని ఊరుకోబెడతారనమాట. సరే వీళ్ళందరూ ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ గుర్రబండిలో బయలుదేరి వెళ్ళాలి. ఎక్కడికి, ముందుగా కోయల్పర వెళ్ళాలి. మీరు అందరూ చూసారు కదా కోయల్పర, కోయల్పర ముందు వెళ్ళాలి, అక్కడ నుంచి జయరాంబాటి రావాలి, ఇది అనమాట. సరే ఇందులో ఈ బ్రహ్మచారి ఎవరైతే కూడా వెళ్ళారో ఆయన్ని శరత్ మహారాజ్ ఏం చేశారంటే, నువ్వు ఎప్పుడూ అమ్మను కనిపెట్టుకుని ఉండు, చిన్న అబ్బాయి నువ్వు కనిపెట్టుకుని ఉండు, అమ్మకి ఏది కావాలన్నా సరే అమ్మ ఎప్పుడు ఎంతవరకు నేను కోరుకుంటారో అంతవరకు అమ్మ దగ్గరే ఉండని చెప్తారు. అప్పటికి 1920లో అమ్మ మహాసమాధి చెందారు కదా, ఆ 2 సంవత్సరాలు కూడా కంటిన్యూస్గా అయినా ఈ వరదా మహారాజ్ అంటారు, ఆయన ఎప్పుడు దగ్గరే ఉంటారనమాట. సరే ఈయన ఏం చేస్తారు, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ముందు వెళ్ళిపోయి అక్కడ అన్నం అది దారిలో అన్నం అది వండుకోవాలి కదా, ఎక్కడ తింటారు వాళ్ళు, హోటల్స్ అట్లాంటివి ఏమి ఉండేవి కాదు అప్పుడు. ఆ మధ్యలో వెళ్ళి అన్నం ముందే అన్నం అది వండి ఉంచేస్తే కనుక ఒక బ్రాహ్మణుని తీసుకెళ్లారు వంట వండడానికి. సరే తీసుకొని ముందు వెళ్ళిపోయారు. ముందు వెళ్ళిపోయి అమ్మ వాళ్ళు వచ్చే నెమ్మదిగా వీళ్ళ బండి వచ్చేటప్పటికి అక్కడ చక్కగా పొయ్యి అది పెట్టి ఒక ప్లేస్లో వంటలు అన్నీ కూడా పప్పు పెట్టి అన్నం పెట్టేశారు. సరే అమ్మ అన్నం ఉడుకుతుంది, అమ్మ వాళ్ళు దిగారు. దిగిన తర్వాత ఈయన ఏం చేశారు, ఈ ఎవరైతే ఈ వంట బ్రాహ్మణులు ఉన్నారో ఆయన ఏం చేశారనమాట, వారుస్తున్నారు. వారుస్తూ ఉంటే ఏమైందంటే చెయ్యి జారిపోయి మొత్తం మొత్తం కింద పడిపోయింది, అన్నం పడిపోయింది, దానిపైన ఉన్న నురగ నురగల కింద అది ఉంటుంది కదా వార్చేది, అంతా కూడా కింద పడిపోయింది. అందరూ ఏం చేయాలి ఇప్పుడు, మళ్ళీ బియ్యం తెచ్చుకుని మళ్ళీ వండుకుంటే రాత్రి అయిపోతుంది. రాత్రి అయిపోతే అక్కడ ఏమో బందిపోటు దొంగల భయం, ముందే వెళ్ళలేము మనం, ఏం చేయాలని అందరూ తెల్లమొహాలు వేసుకుని చూస్తున్నారు ఏం చేయాలని. అమ్మ చక్కగా ప్రశాంతంగా అదేదో ఒక కర్ర ముక్క ఉందట, ఆ కర్ర ముక్కను తీసుకుని మొత్తం అన్నం అంతా ఒక దగ్గరికి పోగు చేయడం మొదలుపెట్టారు. కింద పడిపోయింది అది, అంతా పోగు చేయడం మొదలుపెట్టారు. పోగు చేసిన తర్వాత ఒక చిన్న విస్తరాకు తీసుకున్నారు. విస్తరాకులో తీసుకుని దాంట్లో పైనుంచి ఒక చెక్క గరిటె ఉందట, ఆ చెక్క గరిటెతో మొత్తం అన్నం కొంచెం పెట్టారు అందులో. తర్వాత వండిన పప్పు ఏదో కూర ఉందో అవి రెండు పెట్టేసి, శ్రీరామకృష్ణుల ఫోటో ఎప్పుడు కూడా ఆవిడ దగ్గర ఒక బాక్స్లో ఉండేది. ఆ బాక్స్ని బయటికి తీశారు. బయటికి తీసి శ్రీరామకృష్ణులు బయటికి తీసి పైన కూర్చోబెట్టి, ఇదిగో ఈరోజు ఇదే కదా ఇచ్చావు నువ్వు, తిను అన్నారట. అని చెప్తే ఆయన అలా అనేవారు, తిను కూర్చొని తిను అనేవారు. ఎప్పుడు కూడా మంత్రాలే ఏమి లేవు. సరే అయిన తర్వాత వాళ్ళందరూ చూసి నవ్వుతున్నారన్నమాట, ఒకటే నవ్వుతున్నారు అమ్మ చూసి. అంటే అప్పుడు అమ్మ నవ్వుతూ అంటున్నారనమాట, ఎక్కడ ఎలాగో అక్కడ అలాగా, ఏ సందర్భాలు ఎలా ఉండాలో అలా చేయాలి, రండి తొందరగా విస్తరలు తీసుకురండి అని చెప్పి అందరికీ సర్ది పెట్టేశారు. అన్నం అంతా ఉన్న అంతా సర్ది పెట్టేశారు. ఒక్కొక్కరు ముందు ఇచ్చేశారు. ఇచ్చి తను కూడా తినడం మొదలుపెట్టారనమాట. తినడం మొదలుపెట్టి మధ్యలో అన్నారట, అబ్బా చాలా రుచిగా ఉన్నాయి కూరలు, అన్నం కూడా చాలా బాగున్నాయని అమ్మ చెప్పారనమాట. ఆ తర్వాత వీళ్ళు నెమ్మదిగా కోయల్పార చేరుకున్నారు. కోయల్పార చేరుకున్న తర్వాత అక్కడ రాత్రి ఉండి మరుసటి రోజు జయరాంబాటి వెళ్ళిపోదాం అనుకున్నారు. అయితే ఏమైందంటే ఇక్కడ కోయల్పారలో ఉన్న తర్వాత జయరాంబాటిలో వసతులు చాలా తక్కువ. కోయల్పార ఆశ్రమంలో వేరే వంటగది ఉంది, అందరు ఆడవాళ్ళు ఉండడానికి మగవాళ్ళు ఉండడానికి అన్నీ ఉన్నాయన్నమాట. అది కాకుండా అమ్మ ఏమనుకున్నారంటే అక్కడికంటే ఇక్కడ ఉంటేనే రాధు బాగుంటుంది అన్నారు. కానీ ఇక్కడ శబ్దాలు అవుతూ ఉంటాయి, వంట శబ్దాలు అవుతూ ఉంటాయి, ఆ శబ్దాలు అవుతూ ఉంటాయి, గిన్నెల శబ్దాలు, ఆరాత్రికం, భజనలు ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా, ఎలాగని ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తుంటే అప్పుడు వీళ్ళు వేరే దూరంగా, ఈ ఆశ్రమానికి దూరంగా కొంచెం అడవికి దగ్గరలో ఒక ఇల్లు ఉంది, అక్కడ ఉండడానికి ఏర్పాటు చేస్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రాధు హాయిగా ఉంటుంది, ఎక్కడ ఏ శబ్దం లేదు, అక్కడ బాగుందని చెప్పి ఉంటుంది అనమాట. అది ఇంకా అమ్మ ఏం నిర్ణయం తీసుకుంటారంటే ఇంక వెళ్ళొద్దు, జయరాంబాటి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండిపోతానని కబురు పంపిస్తారు. కబురు పంపించి ఈ నీ బ్రహ్మచారి ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిచి, చూడు మా తమ్ముడు ఖాళీ ఉన్నాడు కదా, వాళ్ళకి చెప్పిరా మనం క్షేమంగా ఇక్కడ చేరుకున్నాము, అయితే జయరాంబాటి రావట్లేదు, రాధు ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి. సరే అక్కడ ఆశ్రమంలో వీళ్ళందరూ కూడా ఎంతమంది, 15 మంది ఆడవాళ్ళట, 25 మంది మగవాళ్ళు, వీళ్ళందరికీ 40 మంది ఎంతమంది, 40 మందికి రోజు భోజనాలు వంటలు అన్నీ అవుతూ ఉండేవి. దీనికి అయిన ఖర్చంతా శరత్ మహారాజ్ అక్కడి నుంచి పంపిస్తూ ఉండేవారు. అంటే అమ్మకి ఏ విధమైన కష్టం కలగకూడదు. తన కోసం మళ్ళీ మన భారతీ ప్రాణ మాతాజీ అప్పుడు ఆవిడ నర్సింగ్ చేశారు కదా, సో కూడా పంపించారు అప్పుడు కూడా. అలాగే కొంతమంది చిన్న చిన్న వర్క్ చేయడానికి అందరినీ అన్ని విధాలా వీలుగా ఉండేలా పంపించారు. సరే ఇక్కడ దీన్ని జగదంబ ఆశ్రమం అంటారు, మీరు అందరూ చూసే ఉంటారు అక్కడ అమ్మ ఉన్న ప్లేసు. అక్కడ ఒక చుట్టూ అరణ్యం కింద ఉండేదన్నమాట, చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ భయం, రాత్రి అయ్యేటప్పటికి చీకటి, చిమ్మ చీకటిగా ఉండేది. అప్పుడు అమ్మ చెప్పారు ఈ అబ్బాయిని, వరద మహారాజు ఉన్నారు కదా బ్రహ్మచారిని, నాయన రోజంతా నువ్వు పని చేసుకో, కానీ సాయంకాలం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు మాత్రం నువ్వు ఇక్కడే ఉండు. ఇక్కడ చుట్టుపక్కల చూస్తే ఎలా ఉందో చూసావా, వీళ్ళ దగ్గర మాకు తర్వాత రాదు వాళ్ళ దగ్గర కొంచెం బంగారం అది నగలు ఉన్నాయి, ఎవరికి ఏ బుద్ధి పుడుతుందో ఎవరు వస్తారో తెలియదు కదా, నువ్వు మాత్రం ఇక్కడే ఉన్నాయన, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది, ఇక్కడే ఉండని చెప్తారు. అలాగే రాత్రి 11 గంటలకేమో అక్కడి నుంచి మరొకరిని కూడా వచ్చి అక్కడ ఉండమని చెప్తారనమాట, ప్రొటెక్షన్గా ఉంటుందని చెప్పేసి. ఈ విధంగా రాత్రి 11 గంటల వరకు అమ్మ వాళ్ళందరూ కూర్చుని అక్కడ వెలగ చెట్టు ఒకటి ఉండేదట, అక్కడ కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు రాదు నిద్రపోయిన తర్వాత. అక్కడ ఆ సమయంలో అమ్మ ఏ మాట అంటే ఆ మాట నిజంగా జరిగిపోతూ ఉండేదట. అంటున్నారనమాట, ఏంటో తెలియదు ఈ మధ్య నా నోటి నుంచి ఏదైనా మాట వచ్చిందంటే అది వెంటనే జరిగిపోతుంది, మంచి కానివ్వండి చెడు కానివ్వండి ఏంటో నాయనా అని చెప్పారట అమ్మ. సరే ఒకరోజు ఆ విధంగా చెప్పిన తర్వాత ఒకరోజు అమ్మ అంటున్నారు, ఇంత చీకటి అరణ్యం పక్కనే ఉంది, ఎలుగుబంటి వస్తుందో ఏంటో నాకు భయంగా ఉంది నాయన. ఇదేంటమ్మా ఎప్పుడు అసలు వినలేదు, ఎలుగుబంటి మాట ఎలా వచ్చింది మీకు, అసలు ఇట్లాంటి ఐడియా ఎలా వచ్చింది, ఎప్పుడు అసలు ఇటువైపు ఎలుగుబంట్లు ఏమి రాలేదు, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పారట. సరిగ్గా మరుసటి రోజు కబురు వచ్చింది ఏంటంటే, ఇక్కడ కాదు కానీ పక్కనున్న గ్రామానికి ఎలుగుబంటి వచ్చిందంట. ఆ ఎలుగుబంటి వచ్చి ఏం చేసింది, ఒక పాపం పిడకలు వేసుకుంటూ ఉంది పేడతో ఒక ముసలావిడ, ఆ ముసలావిడ్ని చంపేసింది. చంపేస్తే వీళ్ళందరూ గ్రామస్తులందరూ కలిసి ఏం చేశారు, ఆ ఎలుగుబంటిని తుపాకీతో పేల్చేశారనమాట. సో అమ్మ చెప్తున్నారు, చూడు నాయన నిన్న ఏమన్నావు నువ్వు, ఎలుగుబంటి రాలేదన్నావు చూసావు, ఎలుగుబంటి ఎలా వచ్చిందంటే, నాకు అది అర్థం కావట్లేదమ్మా, మీరు అన్నారు అది వెంటనే ఎలుగుబంటి వచ్చేసింది అని చెప్తున్నారు. మరొక రోజు కూడా అక్కడ కూర్చొని ఈయన తర్వాత అమ్మ ఇంకొక ఆవిడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అమ్మ మామూలుగా అంటున్నారట, ఏంటో ఈ మధ్య 2 కాకులు వస్తూ ఉండేవి ఇక్కడికి, ఆ కాకులు వచ్చి ఒకటే గోల చేస్తూ ఉంటే మన రాధు చాలా విసుక్కునేది, ఈ 3 రోజుల నుంచి ఎందుకు ఆ కాకులు రావట్లేదు అని అన్నారట. అనగానే ఎక్కడి నుంచి వచ్చి ఆ కాకులు వచ్చేసాయట, అవి వచ్చేసి కావు కావు అని అరవడం మొదలుపెట్టాను అనమాట. ఇలా జరుగుతూ ఉండేది. సరే ఇదొకటి. మరి ఇంకొక రోజు సంఘటన, రాత్రి 10:30 11 అవుతుంది. ఆ సమయంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడ దేశడా గ్రామం నుంచి ఒక పిచ్చావిడ ఒక ఆవిడ వస్తూ ఉండేది ఇక్కడికి, చాలా రోజుల నుంచి రాలేదు బాబా, తను కానీ వచ్చి రాత్రప్పుడు వచ్చి గొడవ చేయదు కదా, ఇక్కడ రాదుతో నాకు ఎంత కష్టం అవుతుంది కదా అని అన్నారు. అంటే ఇప్పుడు ఎలా వస్తుంది, ఈ నది అంతా దాటుకుని రావాలి కదా, నదిలో ఈదుకుంటూ రావాలి, ఇక్కడికి రావాలంటే అసలు అవకాశమే లేదమ్మా, మీరు నిశ్చింతగా ఉండండి అంటే కొంచెం సేపటికి ఆవిడ పిచ్చావిడ వచ్చిందట. వచ్చి ఆ తలలో తాటాకులో పెట్టుకుని వచ్చిందట. ఆ తర్వాత ఏమో ఇక్కడ చేతి కిందేమో మునగాకు ఎంత కట్ట తీసుకొచ్చింది. కట్ట తీసుకొచ్చి అమ్మతో చెప్తుందంట, అమ్మ చూడు నీకు ఈ మునగాకు నీకోసం తెచ్చానని చెప్పేసి అని గట్టిగా అరుస్తుంది అనమాట. అయ్యయ్యో అలా అరవకు తల్లి, అలా ఉండు, అలా నువ్వు ఇక్కడ ఎక్కువ గోల్మాల్ చెయ్యొద్దు నువ్వు అని చెప్తున్నారు అనమాట. అంటే వెళ్ళమ్మా నువ్వు వెళ్ళిపో తల్లి, ఎలా వచ్చావు అలా వెళ్ళిపో అంటే అమ్మ చెప్తున్నారు. చెప్తుంటే నేను ఎలా వెళ్ళను ఇప్పుడు, నది దాటుకుంటూ వెళ్ళాలిగా, ఎలా వెళ్ళను నేను వెళ్ళలేను ఇప్పుడు అని చెప్తుంది. అప్పుడు ఈయన ఈ స్వామీజీ ఎవరు ఆ బ్రహ్మచారి అంటున్నారు అనమాట, మరి వచ్చేటప్పుడు ఎలా వచ్చావు నువ్వు, ఈదుకుంటూ వచ్చావు కదా అని చెప్పారండి. చెప్పిన తర్వాత ఇక్కడ ఎవరైతే ఒక ఆవిడ కూర్చొని ఉంది కదా, ఆవిడ పరుగు పరుగు లోపలికి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంది ఈవిడ చూసి భయపడిపోయి. అయితే అమ్మ అయితే ఎంతో ప్రశాంతంగా ప్రేమతో, తల్లి నువ్వు ఎలా వెళ్ళు తల్లి, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ హడావిడి చెయ్యొద్దు అని చెప్పి ఎంతో బ్రతిమలాడితే సైలెంట్గా వెళ్ళిపోయిందట. ఈ విధంగా సంఘటనలు అవి అక్కడ అక్కడ జగదంబ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఈ సంఘటనలన్నీ జరిగాయి అన్నమాట. తరువాత ఈ రాధుకు పాపం ఏంటో అర్థం కావట్లేదు, రకరకాల డాక్టర్లు చూపించారు, అదేంటో అర్థం కాదు. అక్కడ శబ్దం ఎక్కడైనా వస్తే కనుక ఆ శబ్దానికి తన గుండె దడదడా కొట్టుకునేదట. అందువల్ల మొత్తం ఒక రగ్గులు దుప్పట్లు అన్నీ గుండె గట్టిగా అది పట్టుకుని పడుకునేదట, ఎప్పుడు పడుకునే ఉండేదన్నమాట. ఇంకా ఆ వేడి వేడి లోపల నుంచి తాపం వచ్చేస్తూ ఉంటే రోజుకి 20 బాల్టీలు స్నానాలు చేసిందంట, 20 బకెట్లు నీళ్లు పోసుకుని స్నానం చేసేదట. అట్లా ఏదో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటే అమ్మ ఏం చేయాలో అర్థం కావట్లేదన్నమాట. ఒకరోజు ఎవరో వచ్చి చెప్పారు ఈవిడికి, అంతకుముందు నువ్వు ఈ రాధు వాళ్ళ తల్లి ఆవిడ కొంచెం పిచ్చావిడ కదా, ఆవిడకి నువ్వు ఒకసారి అక్కడ పలానా కాళీ మందిరంలో నువ్వు పూజ చేయించి అక్కడ నుంచి గాజులు, ప్రసాది గాజులు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఆవిడకి వేసిన తర్వాత ఆవిడ కొంచెం తగ్గింది, ఆ పిచ్చి తగ్గింది. ఈ రాధుకు కూడా వాళ్ళ అమ్మ పోలికలే వచ్చాయి, నువ్వు ఆ పూజ చేయించి ఆ గాజులు వేస్తే రాధుకు కూడా తగ్గుతుంది అని చెప్తుంది. అంటే వీళ్ళే ఈ నళిని అంటారు కదా, వాళ్ళ ఇంకొక తమ్ముడు కూతురు చెప్తుందనమాట. చెప్తే అది తక్కువ తక్కువ దూరాలు కాదు కదా, 14 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అలా ఉండేవి అవి. వెంటనే ఈయన్ని పాపం ఈ వరదని రానాయన వాళ్ళు ఎవరే చెప్తే చేసేవారనమాట. అమ్మ చూడు అక్కడికి వెళ్ళి పలానా కాళీ మందిరానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం పూజ ఇచ్చి అక్కడ నుంచి ఆ గాజులు తీసుకురా నాయన, నేను రాధుకు వేస్తానంటే పాపం ఎంతో దూరం నడిచి తర్వాత సైకిల్ మీద వెళ్ళి 14-15 కిలోమీటర్లు వెళ్ళి అక్కడ పూజ అది చేయించి ఒక రాత్రి ఎవరింట్లోనే ఉండి ఆ పూజ తీసుకొచ్చి ఆ గాజులు కింద పెట్టకూడదు, ఎక్కడో దాన్ని తగిలించి ఉదయమే ఆవిడ ఖాళీ అంటే ఏమీ తినకుండా ఆ స్నానం అది చేయించి ఆ గాజులు వేస్తారు. గాజులు వేస్తే ఏమీ లాభం లేదు, ఆవిడ పరిస్థితులు ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదు. లేకపోతే అప్పుడు వాళ్ళ అమ్మ ఉన్నారు కదా ఆవిడ సురబాల, ఆవిడ ఇంకొకటే తిట్టడం మొదలుపెట్టింది, నువ్వేం చేసావు, కలకత్తా నుంచి ఇక్కడ తీసుకొచ్చేసావు, రాధుకి ఇంకా ఎక్కువైపోయింది అనారోగ్యం అని చెప్పి ఆ అమ్మను ఒకటే తిట్టడం మొదలుపెట్టింది. నువ్వు ఇలా చేస్తున్నావు, దీనికంటే కూడా అక్కడ ఉంటే కనుక ఐస్ దొరికేది మనకి, ఐస్ రాధు తల మీద ఐస్ పెడితే కనుక తనకు చక్కగా అన్ని రోగాలు తగ్గిపోయి ఉండేవంటే అమ్మ వెంటనే నిజమే కదా ఐస్ పెడితే మంచిది, నాయన వరద కొంచెం రా నాకు ఐస్ తీసుకొని రా అంటే ఐస్ తీసుకురావడం 20 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, ఇంకా విష్ణుపూర్ వెళ్ళాలి, విష్ణుపూర్ నుంచి ఎక్కడికో వెళ్ళి ఐస్ ప్యాక్ చేసుకొని తీసుకొని రావాలి. అప్పుడు ఈయన అన్నారట, అమ్మ చూడండి నా సైకిల్ పాడైపోయింది, ఎక్కువ దూరం వెళ్ళలేను సైకిల్ మీద, అది ఇది ఆలోచన మానుకోండి అంటే, లేదు నాయన, ఆ పగలి మామి అంటే ఆ సురబాల చెప్పింది, ఐస్ పెడితే రాదు సరవుతుంది నాయన, నీకేం భయం లేదు, నేనున్నానుగా, నువ్వు బయలుదేరు రేపు నీకేం అవ్వదు అని చెప్తే, సరే ఆ సైకిల్ నువ్వు ఎక్కడో విష్ణుపూర్లో ఎక్కడో పెట్టేసి అక్కడ నుంచి నువ్వు ఏదన్నా బండి తీసుకుని దేనో వెళ్ళు బండిలోనే అని చెప్తారనమాట. అని చెప్పి ఉదయాన్నే పిలిచి ఆయనకు ఠాకూర్ యొక్క పూజ చేసిన పువ్వులు అవన్నీ తీసుకొచ్చి తలకి, తర్వాత ఈ హృదయానికి ఆయనకి తాకించి నీకేం కాదు నాయన వెళ్ళు అని చెప్తారు. సరే ఈయన బయలుదేరి సైకిల్ మీద వెళ్ళి మళ్ళీ సైకిల్ అక్కడ పెట్టి ఒక 2 రోజులు పడుతుంది మొత్తం ఐస్ ప్యాక్ చేయించి తీసుకొస్తారు. సరే వచ్చిన వెంటనే పాపం ఐస్ తీసుకొచ్చి ఆవిడ నెత్తి మీద పెడతారు. నెత్తి మీద పెట్టి చల్లగా అవుతుందని పెడితేటప్పటికి వాళ్ళ తమ్ముడు వస్తారు, కాళీమామ. కాళీమామ ఒక తమ్ముడు జయరాంబాటి నుంచి చూడడానికి వస్తారు. చూడడానికి వచ్చి, అక్క ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఆవిడేమో గర్భవతిగా ఉంది, నువ్వు అలాగ ఐస్ తల మీద పెడితే రేపు జలుబు చేస్తే ఇంక ఎంత ఇబ్బంది అవుతుంది కదా, నువ్వేం చేస్తున్నావు అసలు, సురబాల ఆవిడెవరో పిచ్చావిడ చెప్పిందని నువ్వు అలా చేస్తున్నావా, నాకేమనిపిస్తుందంటే మొత్తం అందరికీ కలకత్తాలో అందరికీ చూపించారు మీరు వైద్యులకి, ఎవ్వరూ కూడా ఏ రోగం కనిపెట్టలేకపోయారు, నాకేమనిపిస్తుందంటే ఏదో భూతం పట్టుకుంది తన్ని, అందువల్ల నువ్వేం చేస్తావంటే మాంత్రికుడిని తీసుకొచ్చి నువ్వన్నీ చేయిస్తే కనుక తగ్గిపోతుంది. అంతే వెంటనే ఐస్ పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి వరద కొంచెం రానాయన ఖాళీతో పాటు నువ్వు జయరాంబాటి వెళ్ళు, అక్కడ ఎవరో వేరే గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఒక మాంత్రికుడు ఉన్నాడు. ఒక మాంత్రికుడు అంటే చాలా చండాల మాంత్రికుడు అట, చాలా పూజలు అవి చేస్తూ ఉండేవాట అతను. అతని దగ్గరికి వెళ్ళి తనతో పాటు వెళ్ళి ఆయన్ని ఒకసారి తీసుకురా ఇక్కడికి. తీసుకొస్తే పాపం అతను ఏదో చెప్తే అది చేద్దాము, రాధుకు తగ్గుతుంది. అయితే ఈయన వెళ్ళాడు, జయరాంబాటి వెళ్ళాడు. జయరాంబాటి వెళ్తే ఈ కాళీమామ తీసుకెళ్లారు ఆ వేరే ఊరు ఆ మాంత్రికుడి దగ్గరికి. ఆ మాంత్రికుడు ఏం చేశాడట, పూజ చేస్తున్నాడు అక్కడ. అక్కడ నుంచి పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులు ఒకసారి వీళ్ళ మీద చల్లాడు, తర్వాత వాళ్ళు వేది మీద చల్లాడు, అటుపక్క ఢామ్ ఢూమ్ అని చల్లి, హా నాకు విషయం అర్థమైపోయింది అంతా కూడా, నేను వెళ్తాను అక్కడికి వెళ్ళి నేను దానికి ఉపాయం చెప్తానని చెప్పాడట. సరే అని చెప్పేసి వీళ్ళు అతనికి ఏదో డబ్బులు ఇచ్చి వచ్చేసారు. వీళ్ళు వచ్చే దారిలో ఈ కాళీమామ ఎవరైతే ఉన్నారో ఆయన అడుగుతున్నారనమాట, అచ్చా ఏంటి మీకు అందరికీ అమ్మకి అదే అక్కకి బాగా అందరూ డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన డబ్బులు నిజంగా జాగ్రత్త పెట్టుకుంటే ఈనాటికి ఎంత సంపాదించుకుని ఉండేదో, ఇగో ఈ రాధు కోసం వీళ్ళ కోసం అందరి కోసం ఖర్చు పెట్టేస్తుంది అని చెప్పి, అవును నిజంగా అక్కకి డబ్బు పైన ఆసక్తి లేదు కాబట్టే వాళ్ళందరూ డబ్బులు ఇస్తున్నారు, నిజంగానే ఆసక్తి ఉంటే ఎవరైనా ఇచ్చి ఉండేవారా, నిజంగా నా అక్క దేవత అని చెప్పేసి ఒక పక్కన పొగుడుతున్నాడు, ఇంకొక పక్కనే అంటే ఏదో డబ్బు కావాలని. తర్వాత నారాయణ అయ్యంగారని ఒక ఆయన దక్షిణ దేశంలో ఒక మంచి భక్తుడు, బాగా డబ్బున్నవాడు, ఎప్పుడో అక్క ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఒక నుయ్యి తవ్విస్తానమ్మా మీకోసం, నూతి నుంచి మీరు నీళ్లు తీసుకోవచ్చు అని చెప్పాడు, ఇంతవరకు మాటే మర్చిపోయినట్టున్నాడు, ఒకసారి గుర్తు చేయమని చెప్పు, జయరాం భట్టిలో నుయ్యి తవ్విస్తానని ఇలాంటి మొత్తానికి మాటలన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఈయన జయరాం భట్టి వచ్చేసారు. ఈయన ఇక్కడికి వచ్చేసారు అమ్మ దగ్గరికి కోయలపడ. వచ్చేస్తే అమ్మ అడుగుతున్నారు ఏం జరిగింది నాయన చెప్పంటే, మేము ఇద్దరం కలిసి ఆ ఊరు వెళ్ళాము అంటే, ఊరు నుంచి మీరు వచ్చేసేటప్పుడు నా తమ్ముడు ఖాళీ నీకేం చెప్పాడు తెలుసు అమ్మకి, ఏం చెప్పాడంటే మొత్తం పూసగుచ్చినట్లుగా ఏం చెప్పాడో అన్నీ చెప్పారనమాట. ఎంతసేపు వీళ్ళకి డబ్బులు తప్ప ఇంకేమీ తెలియదు. అయినా కొంతలో కొంత ఇతనికి కొంచెం మిగిలిన వాళ్ళంటే ఇంకా డబ్బు డబ్బు అంటారు, ఈ ఖాళీ కొంతవరకు కొంచెం ప్రేమ అది ఉన్నాయి ఇతనికి అని చెప్పి నవ్వుతారు. సరే, ఇది అయిపోయిన తర్వాత ఏమైంది, ఆయన వచ్చారు ఒక 2 రోజుల తర్వాత మాంత్రికుడు. ఆ మాంత్రికుడు వచ్చి చూశాడు. చూసిన తర్వాత నాకు విషయం అంతా అర్థమైంది, దీనికి మందు ఏంటంటే నేను చెప్తున్నాను, ఆయన చెప్తున్నాను. ఆయన చెప్పిన మందు ఎవ్వరికి సాధ్యం కాదనమాట దాన్ని చేయడం అన్నది. ఇక్కడ చెప్తున్నారు చూడండి, ఒక 5 సేర్లు నల్ల నువ్వులు బాగా ఇదేంటంటారు నూనె వస్తుంది కదా, అలా ఆడించి ఆడించి ఆ నూనెని తీసుకోవాలట. దాని తర్వాత 20 సేర్లు అదే ఏదో రకం చేప ఉంటుందట, ఆ చేప యొక్క ఏదో ఆయిల్ ఉంటుందట, ఆయిల్ 20 సేర్లు కావాలట. తర్వాత ఏమో ఎక్కడెక్కడి నుంచో ఖనిజాలు అంటే లోహాలు ఉంటాయి కదా, ఆ లోహాలు ఎక్కడెక్కడో చెప్పాడు 4-5 పేర్లు, ఆ లోహాలన్నీ కూడా చేయాలట. చేసి అప్పుడు ఏంటంటారు దీన్ని, ఆవు పేడతో చేసినటువంటి పిడకలతో మంట పెట్టాలట. మంట పెట్టి దాని మీద ఈ మొత్తం ఈ తైలాన్ని అంతటినీ కూడా బాగా ఇది చేసి దాన్ని మాలిష్ చేయాలట. తర్వాత ఈ లోహ ఏదైతే ఒకటి ఏదో ఉంది చాలా ఎప్పుడు దొరకదు, అటువంటి లోహాన్ని తీసుకొని దాంతో శరీరం మీద ధరించాలట. ధరిస్తే ఇవన్నీ పోతాయని చెప్పారు. పాపం అమ్మ ఆలోచిస్తున్నారట ఎలా దొరుకుతాయి, దొరికాయి నువ్వులైతే దొరికాయి, ఇంక మిగిలింది అదేదో చేప, దాని నుంచి 20 సేర్లు నూనె ఎలా వస్తుంది అసలు, ఇలా ఆలోచించి ఆలోచించి ఇంక దొరకవని చెప్పేసి. అంటే ఎంత సింపుల్గా అమ్మ అందరూ చెప్పి నువ్వు నమ్మేస్తున్నారు, చేసి అలా చేయడానికి ట్రై చేశారు. కానీ పాపం కేవలం ఆ నువ్వులు మాత్రమే దొరికాయి. ఆ నువ్వులతో ఏం చేశారో అంతవరకు చేశారనమాట. కానీ ఇంకేం చివరికి ఏమన్నారంటే, చూడు ఇంకేం చేయను నేను, అందరి దేవతలకి ఎన్ని రకాలు ప్రార్థించాను నేను ఈ తనకు సరి చేయమని చెప్పి, కానీ ఏమీ సంభవం కావటం లేదు. అయితే ఇంకా విధిని ఎవరు కూడా మార్చలేరు, ఇంకా ఎవరి తలరాత ఎలా ఉంటే ఇంకా అలా జరుగుతుంది అని చెప్పారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఏమైందంటే, ఈ లోపల ఈ రాధుని ఇంత జాగ్రత్తగా చూస్తున్నారు కదమ్మా, ఇటుపక్క ఇంకొక ఆవిడ కూడా గర్భవతి, ఇంకొక తమ్ముడు కూతురు, ఆవిడని చూడట్లేదని ఇంక వాళ్ళకి ఒకటే కోపం, వాళ్ళు ఇంక రోజు అశాంతి అక్కడ ఆ జగదంబాశ్రమంలో చాలా అశాంతి చేస్తూ ఉన్నారు. అప్పుడు అమ్మ వీళ్ళు జయరాంబాటి వెళ్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళని జయరాంబాటి వెళ్ళమని పంపించారు. పంపించిన తర్వాత అంటున్నారు, మళ్ళీ ఈయనతో అంటున్నారు బ్రహ్మచారితో, చూడు నాయనా జయరాంబాటి వెళ్ళారు కానీ ప్రతిరోజు నువ్వు జయరాంబాటి వెళ్ళి వాళ్ళ క్షేమ సమాచారం నేను కనుక్కున్నానని చెప్పి నువ్వు వెనక్కి రావాలంటే, ఆ రోజు నుంచి ప్రతిరోజు ఈ మహారాజు ఏం చేసేవారనమాట, జయరాంబాటి వెళ్ళి అమ్మ మీ గురించి కనుక్కున్నారు, ఏమైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం, అంటే వాళ్ళని ప్రశాంతంగా పెట్టడానికి. సో ఇన్ని విధాలు అమ్మ చేస్తూ ఉండేవారు అనమాట. ఈరోజుకి ఇది చాలు.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.